రాలిపోతున్న జుట్టుకు బాయ్ బాయ్ చెప్పేసేయండి, ఇక కొత్త జుట్టుకు welcome చెప్పేసేయండి. ఇవాళ నేను చూపించబోయేటువంటి రెమెడీ నేను ప్రయత్నించి నాకు 100% రిజల్ట్ వచ్చాకే మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా బాగా వర్క్ అవుతుంది. సో ఇంట్లో సాధారణంగా అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతోటి, చాలా తక్కువ వస్తువులతోటి చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి. సో నెల అంటే నెల రోజుల్లోనే ఎంత పొట్టిగా ఉన్నటువంటి జుట్టు అయినా పొడువుగా పెరగడాన్ని మీరు అబ్జర్వ్ చేస్తారు. వారానికి 2 సార్లు అప్లై చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ రెమెడీ వల్ల జుట్టు పెరగడమే కాకుండా జుట్టు చాలా స్మూత్గా ఉంటుందండి, చిక్కులు పడకుండా కర్లీ హెయిర్ కూడా మంచి స్మూత్గా షైనింగ్గా టర్న్ అవుతుంది. సో ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మీ బ్యూటిఫుల్ హ్యాండ్స్ తోటి ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇక ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉన్నా శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. స్క్రీన్ పైన కనబడుతున్నటువంటి 9110577660కి కాంటాక్ట్ అవ్వండి, గురుగారు జ్యోతిష్యం చెప్తారు. ఇంట్లో మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, ఎలాంటి సమస్యలనైనా సరే గురుగారు చాలా ఈజీగా పరిష్కరిస్తారండి. మీకు నమ్మకం ఉంటే ఒకసారి గురుగారికి కాల్ చేసి చూడండి. సో మరి లేట్ ఎందుకు, ఇక ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అన్నది రెమెడీలోకి వెళ్ళిపోదాం. ఇక ముందుగా ఉల్లిపాయలు తీసుకోవాలండి. సో 4 ఉల్లిపాయలు తీసుకుంటున్నా. ఎంత ఎక్కువ హెయిర్ ఫాల్ ఉన్నా సరే ఈజీగా తగ్గిపోతుందండి. సో ఉల్లిపాయల వల్ల మన జుట్టుకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయని సైంటిఫికల్గా ప్రూవ్ అయింది. సో మీరు ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా హ్యాపీగా యూజ్ చేయొచ్చండి. ముందుగా ఈ విధంగా ఉల్లిపాయల పైన పొట్టు తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళైతే ఒక 4 వరకు తీసుకోండి. మీడియం కానీ షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళైతే కాస్త తక్కువ తీసుకోండి. అంటే 3 కానీ 2 కానీ ఉల్లిపాయలు తీసుకున్నా సరిపోతుంది. సో ఈ విధంగా ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక మగవాళ్ళు యూజ్ చేస్తున్నట్లయితే వాళ్ళది చాలా షార్ట్గా ఉంటుంది కాబట్టి హెయిర్ ఒక సింగిల్ ఆనియన్ అయితే సరిపోతుందండి. సో కొంతమందికి ఏంటంటే జుట్టు పొడవుగా ఉంటుంది కానీ పతలాగా ఉంటుందండి. ఈ రెమెడీ వల్ల జుట్టు అనేది చాలా ఒత్తుగా పెరుగుతుంది. ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు ఎవరైనా యూజ్ చేయొచ్చండి. చాలామంది కమెంట్ చేస్తున్నారండి మన ఛానల్లోని రెమెడీస్ని ట్రై చేసి మా హెయిర్ చాలా లాంగ్గా పెరిగింది అని చెప్పి. Thank you so much అండి. మీరు ఎప్పటికీ ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా మీకు ఉపయోగపడేటువంటి వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటానండి. ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే వీడియో అనేది మరికొంతమందికి వెళ్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టేటువంటి న్యాచురల్ రెమెడీస్ అనేవి మీ వరకు వస్తాయి. సో ఇక ఇందులోనే టీ పొడి తీసుకోవాలండి. టీ పొడి మన జుట్టుకు సహజ ఎక్స్పోలియేటర్గా పనిచేస్తుంది. టీ పొడి వల్ల మన జుట్టుకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఎంత పలుచగా ఉన్నటువంటి జుట్టు అయినా మెండుగా పెరుగుతుంది. అంతేకాదండి జుట్టు అనేది సిల్కీ స్మూత్గా ఉంటుంది. ఇక ఇందులోనే కొద్దిగంత బిర్యానీ ఆకులను కూడా యాడ్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకులను ఇంగ్లీష్లో బే లీవ్స్ అంటారు. సో బిర్యానీ ఆకులను మనం తినడానికి యూజ్ చేస్తాం కదండి బిర్యానీలోకి అలాగా. సో ఈ బిర్యానీ ఆకుల వల్ల మన జుట్టుకు ఉన్నటువంటి బెనిఫిట్స్ తెలిసాయంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. చాలా ఎక్కువ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇక చిన్న చిన్నవి అయితే 4-5 బిర్యానీ ఆకులు తీసుకోండి. పెద్ద సైజు ఆకులు అయితే 2 లేదా 1 తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇక ఇందులోనే వాటర్ యాడ్ చేసుకోవాలండి. ట్యాప్ వాటర్ కాదండి, మనం తాగడానికి ఉపయోగించేటువంటి వాటర్ తీసుకోవాలి. సో ఫిల్టర్ వాటర్ తీసుకోవాలండి. సో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకోండి.
చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. వేలకు వేలు ఖర్చు పెట్టి మనం సిరంలు ఏమీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఒక్క వెంట్రుక దగ్గర 4-5 వెంట్రుకలు రావడాన్ని మీరు అబ్జర్వ్ చేస్తారు. ఈ మెథడ్లో నేను ఇదివరకు ఎప్పుడూ చూపించలేదండి. ఈ రెమెడీని 1 మంత్ నుంచి నేను యూజ్ చేసిన తర్వాత మీతో షేర్ చేసుకుంటున్నానండి. సో ఇక స్టవ్ ఆన్ చేసుకొని బాగా మరగనివ్వాలి. మనం యాడ్ చేసినటువంటి ఉల్లిపాయ, అలాగే టీ పొడి, బే లీవ్స్, బిర్యానీ ఆకులలో ఉన్నటువంటి పోషకాలు అనేవి చక్కగా వాటర్కి పట్టాలండి. ఎక్కువ సమయం ఏం పట్టదండి, 2 నిమిషాల్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. ఇక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని మీరు మొదటిసారి చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీకు ఎలాంటి కంటెంట్ కావాలన్నా కూడా తెలియజేయండి, ఖచ్చితంగా నేను వీడియో చేస్తానండి. సో ఈ రోజుల్లో ఏంటంటే మనం తీసుకున్నటువంటి ఆహారపు అలవాట్ల వల్ల కూడా జుట్టు అనేది ఎక్కువగా రాలుతుందండి. ఎక్కువగా పొల్యూషన్ వల్ల, అలాగే జంక్ ఫుడ్ తినడం వల్ల కూడా హెయిర్ అనేది ఎక్కువగా లాస్ అవుతూ ఉంది. సో వాటర్ అనేది ఎక్కువగా తాగుతూ ఉండాలండి. పనిలో పడి వాటర్ తాగడాన్ని మర్చిపోతూ ఉంటాం, వాటర్ అనేవి తక్కువగా తాగుతూ ఉంటాం. వాటర్ని డైలీ 3 లీటర్స్ వరకు తాగుతూ ఉండాలి. ఎక్కువగా వాటర్ తాగుతూ ఉన్నట్లయితే హెయిర్ ఫాల్ అనేది కంట్రోల్ అవుతుందండి. అలాగే మనం ఫుడ్ తీసుకున్నది కూడా ఈ రోజుల్లో ఏంటంటే ప్రతిదీ పొలానికి ఫెర్టిలైజర్స్ యూజ్ చేయండి పండట్లేదు. ఇదివరకు రోజుల్లో ఏంటంటే ఎరువులు యూజ్ చేస్తేనే పండేవి. ఇప్పుడు ఏ పొలానికైనా సరే ఎరువులు అంటే కెమికల్స్ ఉన్నటువంటి ఎరువులు యూజ్ చేయండి పండట్లేదు. సో కెమికల్స్ ఉన్నటువంటి ఎరువులను యూజ్ చేస్తున్నటువంటి ఫుడ్ అంటే జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ మన పంటలు పండివ్వడం అనేది కూడా కాస్త చేంజ్ అయింది కదండి. పూర్వకాలంలో మన బామ్మలకి ఏంటంటే హెయిర్ అనేది చాలా ఒత్తుగా చాలా జంపుగా ఉంటూ ఉండేది. ఈ రోజుల్లో ఎయిర్ పొల్యూషన్ కూడా ఎక్కువగా ఉంది కదండి. సో అలా హెయిర్ ఫాల్ అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. మనం ఆహారం అయితే ఎలా తీసుకుంటామో మనం తినడానికి మన హెయిర్కి కూడా పోషణ అనేది అలాగే ఇస్తూ ఉండాలండి. సో మేము ఏమి చేయము, జుట్టు పెరగాలంటే పెరగదు కదా, కాస్త కేర్ తీసుకోవాలి కదండి. సో ఈ విధంగా మరిగిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదండి, చాలా స్ట్రాంగ్గా రెడీ అయిపోయింది, చాలా పవర్ఫుల్గా వర్క్ అవుతుందండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎంతసేపు ఉంచుకున్న తర్వాత తలస్నానం చేయాలి అన్నది పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇంతకంటే ముందు మీకు మరొక ఇంగ్రీడియంట్ చూపిస్తా చూడండి. సింగిల్ ఇంగ్రీడియంట్ తోటి అంటే ఒకే ఒక్క వస్తువుతోటి మనం చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇది వచ్చేసి షాంపూ చేసుకోవడానికి ముందు రోజు నైట్ ఒక క్లాత్లో కొద్దిగంత మెంతులు వేసి వాటర్లో ఈ విధంగా పెట్టేసేయండి. మూటలాగా కట్టేసి వాటర్లో పెట్టేసేయండి. మెంతుల్లో ఉన్నటువంటి సారం అంతా చక్కగా వాటర్కి దిగిపోతుంది. సో మరుసటి రోజు ఉదయానికి మెంతులు అనేవి మంచిగా నానుతాయండి. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా 2-3 స్పూన్ల వరకు మెంతులు ఒక క్లాత్లో వేసి అంతే విధంగా ఉండలాగా చుట్టేసి వాటర్లో పెట్టేసేయండి. అంటే ఒక బౌల్లో ఒక గ్లాస్ వరకు వాటర్ తీసుకొని ఈ ఉండ మునిగేలాగా పెట్టేసేయండి. ఈ చిన్న మూట మునిగేలాగా పెట్టేశారంటే మెంతుల్లో ఉన్నటువంటి సారం అంతా చక్కగా వాటర్లోకి వస్తుంది. లేదా డైరెక్ట్గా మెంతులైనా నానబెట్టేసేయచ్చు.
చూస్తున్నారు కదండి, ఈ విధంగా చాలా బాగా వర్క్ అవుతాయండి. మెంతి నీళ్ళు అనేవి మన జుట్టుకు, మన ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. మన స్కిన్ని గ్లో కావడానికి కూడా చాలా మేలు చేస్తాయండి. పడగడుపున మెంతి నీళ్ళు తాగుతూ ఉన్నట్లయితే చర్మం అనేది గ్లోగా కూడా మారుతుంది. సో మన జుట్టుకు కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఇక ముందుగా మనం తయారు చేసుకున్నటువంటి ఈ హెయిర్ సిరంలో ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యాడ్ చేసుకోండి. విటమిన్ ఈ మాకు అందుబాటుగా లేదనుకున్నట్లయితే స్కిప్ చేసేయండి. ఓన్లీ కోకోనట్ ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మీ దగ్గర అందుబాటుగా ఉన్నట్లయితే ఒకటి విటమిన్ ఈ క్యాప్సూల్ని కూడా యాడ్ చేసుకోండి. ఇక ఇందులోనే 1.5 స్పూన్ వరకు కోకోనట్ ఆయిల్ని కూడా యాడ్ చేసేసుకోండి. ఈ విధంగా ఆయిల్ హెయిర్ పైన కూడా అప్లై చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. చాలామంది ఆయిల్ హెయిర్ పైన అప్లై చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. ఆయిల్ హెయిర్ పైన కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ రెమెడీని అప్లై చేసిన తర్వాత, ఈ హెయిర్ సిరమ్ని అప్లై చేసిన తర్వాత అట్లీస్ట్ 2 అవర్స్ అయినా అలాగే వదిలేసేయండి. హెయిర్కి అప్లై చేసేటప్పుడు మంచిగా పాపిడిలాగా తీస్తూ జుట్టు మొత్తం బాగా దట్టంగా అప్లై చేయాలండి. మాడు భాగానికి దట్టంగా అప్లై చేసి 2-3 నిమిషాల పాటు మసాజ్ చేసి 2 గంటల సేపు అలాగే వదిలేసేయండి. ఈ విధంగా స్ప్రే బాటిల్లో ఉన్నట్లయితే స్ప్రే బాటిల్లో ఫిల్ చేసుకొని మొత్తం తలంతా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకుండా అప్లై చేసేయండి. సో ఈ విధంగా అప్లై చేసిన తర్వాత 2 గంటల సేపు అలాగే ఉంచేసుకోవాలి. ఈ రెమెడీని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చండి. 1 వీక్ వరకు స్టోర్ ఉంటుంది. ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసిన తర్వాత రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత హెయిర్కి చక్కగా అప్లై చేసేసుకోవచ్చు. స్ప్రే బాటిల్ లేకపోయినట్లయితే మనం నార్మల్గా ఆయిల్ని ఏ విధంగా అప్లై చేసుకుంటామో సేమ్ యాజ్ గా కాస్తంత చేతిలోకి వేసుకొని హెయిర్కి అప్లై చేసుకోవచ్చు. లేదంటే కాటన్ ఉంటుంది కదండి, దూది, కొద్దిగంత కాటన్ తీసుకొని ఉండలాగా చేసి జుట్టు మొత్తం పాపిళ్ళలాగా తీస్తూ ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకుండా జుట్టు మొత్తం అంతా అప్లై చేసేయండి. ఎంత లాంగ్ ఉంటుందో అంత లాంగ్. అలాగే తల మాడు భాగానికి దట్టంగా అప్లై చేసేయండి. సో ఈ విధంగా స్ప్రే బాటిల్ ఉన్నట్లయితే ఇంకా ఈజీ అవుతుందండి. ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్నట్లయితే పెద్దవాళ్ళతోటి అప్లై చేయించుకోండి, చాలా బాగా అప్లై చేస్తారు. ఇక 2 గంటల తర్వాత షాంపూ చేసేసుకోండి. షాంపూ కోసమని ఆల్రెడీ మనం మెంతి నీళ్ళు నానబెట్టుకొని పెట్టేసుకున్నాం కదండి. ఈ మెంతి నీళ్ళలో షాంపూను మిక్స్ చేసుకోండి. మీకు తెలుస్తుంది కదండి ఎన్ని షాంపూస్ మీరు యూస్ చేస్తూ ఉంటారో అన్ని షాంపూస్ని ఇందులోకి యాడ్ చేసుకోండి. సో ఈ షాంపూకి మాత్రం మెంతి నీళ్ళు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలండి. మరుసటి రోజు షాంపూ చేసుకున్నట్లయితే ముందు రోజు మెంతి నీళ్ళను ప్రిపేర్ చేసుకోండి. మనం తయారు చేసుకున్నటువంటి ఈ సిరం అనేది 1 వీక్ వరకు చక్కగా ఫ్రిడ్జ్లో స్టోర్ ఉంటుందండి. షాంపూ మాత్రం ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవాలి. ముందు రోజు రాత్రి నానబెట్టేసుకుంటే మెంతులు చక్కగా నానిపోతాయి. సో ఈ విధంగా మిక్స్ చేయండి, అంత నురగలాగా వస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా బాగా వర్క్ అవుతాయండి. ఒక్కటంటే ఒక్క వెంట్రుక కూడా ఊడిపోదు, నేను గ్యారెంటీ ఇస్తున్నా.
ఇంకా మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తానండి.
ఎలాంటి టెన్షన్ పెట్టుకోకుండా హ్యాపీగా యూజ్ చేయండి.
మనం తయారు చేసిన సిరం అప్లై చేసుకున్నాక
సో చూస్తున్నారు కదండి, 2 గంటల తర్వాత ఈ షాంపూ తోటి హెయిర్ వాష్ చేయండి. చాలామంది అలాగే ఒక రోజు అంతా ఉంచుకొని మరుసటి రోజు తలస్నానం చేయొచ్చు అంటున్నారు. మీ ఇష్టం అండి. ముందు రోజు రాత్రి అప్లై చేసుకొని మరుసటి రోజు తలస్నానం చేయాలన్నా కూడా తలస్నానం చేసేయచ్చు. ఇంకా మన ఛానల్లో చాలా హోమ్ రెమెడీస్ ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. Thank you for watching.